అంటే మీరు కొడితే పడాలా, మీరు తిడితే పడాలా, మీరు కేసులు పెడితే పడాలా, మీరు జైలుకి పంపితే పడాలా, మీరు చంపితే చావాలా, మీరు తలబాలు కొడితే హాస్పిటల్కి వెళ్ళాలా, మీరు అర్ధరాత్రి పూట ఇళ్ల మీద దాడులు చేసి జైలుకి తీసుకుని వెళ్తారు, స్టేషన్కి తీసుకుని వెళ్తారా? ఏ తప్పు చేయని వాళ్ళ మీద మీరు యావజ్జీవ కారాగార శిక్ష, మరణ శిక్ష లాంటి శిక్షలు వేస్తారా? మూసుకొని కూర్చోవాలా? సిగ్గు లేదురా నీకు? సిగ్గు శరం లేదా ఉంటా నీకు అసలు? మనిషి పుట్టుకే పుట్టావా, దున్నపోతులకి ఏమైనా పుట్టావా? హిందూ ఈ హిందూ దేశం అంట ఇది. ఇది భారతదేశం, ఇది భారతదేశం, ఇది ప్రజాస్వామ్య దేశం, ఇది అన్ని మతాల ప్రజలు కలిసి బ్రతికే దేశం. ఇక్కడ అన్ని మతాల ప్రజలకు కలిసి బ్రతికే హక్కు ఉంది. ఇక్కడ ప్రాథమిక హక్కులు ఉన్నాయి, ప్రాథమిక విధులు ఉన్నాయి. ఏ మతం వాడికి ఈ దేశాన్ని రాసేవలా? ఏ మతం వాడికి ఈ దేశాన్ని రాసేవలా? ఇది హిందువుల దేశం అని చెప్పి హిందువులకేమి రాసేవలా? నీ మనుధర్మశాస్త్రం ఉందనుకుంటున్నావా రాజ్యాంగంగా? అంబేద్కర్ రా అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఉంది, ఇంకా ఆ రాజ్యాంగం ఇంకా బతికే ఉంది భారతదేశంలో. మీరెవరు నా గురించి భయపడకండి. నేను నేను ఫేస్ చేయగలను, నేను ఫేస్ చేయగలను, నేను అన్నిటికీ సిద్ధపడే ఉన్నాను, నేను ఫేస్ చేయగలను. మీరెవరు నా గురించి భయపడాల్సిన అవసరం లేదు. మీరు ధైర్యంగా ఉండండి, నేనున్నాను మీ ముందు. మంచైనా చెడైనా నేను నిలబడతాను. ఒకవేళ అది చావు దాకా వెళ్ళాల్సి వస్తే నేను చేస్తాను, జైలుకి వెళ్ళాల్సి వస్తే నేను వెళ్తాను, దెబ్బలు తినాల్సి వస్తే నేను తింటాను, ఎదుర్కోవాల్సి వస్తే నేను ఎదుర్కొంటాను. మంచైనా చెడైనా నేనుంటాను మీ ముందు. క్రైస్తవులు ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు.